ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి ఇంకా అర్జున్ ఇంతకీ మీరు ఏ కంపెనీతో డీల్ చేయబోతున్నారని చెప్పి అడిగితే లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా కొటేషన్ వేయడంలో నాకు కొంచెం అనుభవం ఉంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా వసుంధర ఏమో జున్నును మేము చూసుకుంటాం, లక్ష్మిని నువ్వు ఆఫీస్కు తీసుకువెళ్ళు అని చెప్పి చెప్తుంది. ఇంకా అర్జున్ లక్ష్మి వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు. మిత్ర ఇంకా జయదేవ్తో కొత్త వ్యక్తిని కొత్త ప్రాజెక్ట్ని ఎదుర్కోబోతున్నాను డాడ్ అని చెప్తే ఎవరు ఆ వ్యక్తి అని చెప్పి జయదేవ్ అడుగుతాడు. అర్జున్ అని చెప్పి ఇంకా జయదేవ్తో మిత్ర అంటాడు. ఇంకా జయదేవ్ మిత్రతో అర్జున్ ఏ అడుగైనా ఆచితూచి వేస్తాడు అని చెప్పి చెప్తాడు. అర్జున్ పవర్ఫుల్ వ్యక్తి అని చెప్పి అనగానే మిత్ర అప్పుడు ఎంత పవర్ఫుల్ అయినా ఈ నా పవర్ ముందు అర్జున్ ఓడిపోవాల్సిందే డాడ్ అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా లక్ష్మి ఏమో కొటేషన్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆఫీస్లో మిత్ర తన స్టాఫ్తో కలిసి ఇంకా కొటేషన్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.